హలో అండి అందరికీ. ఈరోజు అయితే మనము మష్రూమ్ బిర్యానీ ఇంకా మష్రూమ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే మనము ఆచి బిర్యానీ మసాలా, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అలాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి, మష్రూమ్స్. అలాగే మనము ఒక పేస్ట్ అయితే ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి ఇంకా కొత్తిమీర మూడు కలిపేసి మిక్సీ పట్టేసుకోవాలి. అవన్నీ రెడీగా పెట్టుకోవాలండి. ఆ తర్వాత కుక్కర్లో, ఇది కుక్కర్లో చేస్తామన్నమాట, ఈజీగా ఉంటుంది. కుక్కర్లో మనం ఆయిల్ వేసేసుకొని బిర్యానీ కావాల్సిన దినుసులన్నీ వేసేసుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలండి, రెడ్ బ్రౌన్లోకి వచ్చేయాలి, అంతవరకు మనం వేగించుకోవాలి. అలాగే వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పుదీనా వేసుకోవాలి. పుదీనా మనము ఆయిల్లోనే వేపుకోవాలండి. ఈ బిర్యానీకి మెయిన్ పుదీనానే టేస్ట్ వస్తుంది. సో అలాగే మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆఫ్టర్ పుదీనా బాగా వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసుకున్న పేస్ట్ని వేసి కలుపుకోవాలి. అది అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు బాగా వేగాలి. వేగిన తర్వాత మనం టమోటాను కూడా వేసుకోవాలండి. టమోటా బాగా వేగిపోవాలి, బాగా మగ్గాలి. అలాగే మూత మూసేసి కొంతసేపు కుక్కర్ని అలాగే వదిలేయాలి. ఆ తర్వాత మష్రూమ్స్ని వేసుకోవాలండి. మష్రూమ్ కూడా మంచిగా కలుపుకోవాలి. అలాగే మష్రూమ్ అంతా బాగా కలుపుకున్న తర్వాత అందులో వాటర్ వేసుకోవాలి. మనం రైస్ని ఎన్ని తీసుకున్నామో దానికి 1:2 రేషియోలో వాటర్ అయితే తీసుకోవాలండి. బాగా బాయిల్ చేయాలి వాటర్ని, ఒక మంచిగా పొంగు రావాలి. పొంగు వచ్చిన తర్వాత మనము అందులోకి రైస్ వేసేసుకోవాలి. రైస్ కూడా వేసేసుకున్న తర్వాత వెంటనే కుక్కర్ మూత పెట్టేయకుండా దాన్ని అలాగే మామూలుగానే కుక్కర్ మూత పెట్టుకోకుండా కొంతసేపు ఉడికించుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టేసి వదిలేయాలండి. 1 are 2 whistles వచ్చిన వెంటనే ఆఫ్ చేయాలి. వెంటనే కుక్కర్ మూత తీయకోకుండా ఒక 10 మినిట్స్ తర్వాత మీరు కుక్కర్ మూత తీసినట్టయితే చాలా బాగా రైస్ అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయి ఉంటుంది. అలాగే మనము ఈరోజు మష్రూమ్ మసాలా కర్రీ కూడా ఎలా చేయాలో చూద్దాము. మష్రూమ్ మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు: టమాటా ఒకటి, 2 ఆనియన్స్, అల్లము వెల్లుల్లి, అలాగే ధనియాల పొడి, కారం పొడి, మష్రూమ్స్ అండి. అంతే. కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుంది మష్రూమ్ మసాలా కర్రీ. ఇది మనకు ఏ రైస్, ఉత్త రైస్లోకైనా బాగుంటుంది, లేదంటే బిర్యానీస్లోకైనా బాగుంటుంది. అవన్నీ మనం మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. అలాగే కొబ్బరి కూడా వేసుకోవాలండి. కొబ్బరి వేసుకుని అదంతా కలిపి మిక్సీకి వేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ నేను ఆల్రెడీ మష్రూమ్స్ అన్నీ మంచిగా కడిగేసి ఒక 2-3 టైమ్స్ అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు కట్ చేసి పెట్టుకుంటున్నాను.
మనం మష్రూమ్ మసాలా కర్రీ తయారు చేయడానికి ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని బాగా ఆయిల్ కొంచెం వేడెక్కేసిన తర్వాత మనం ఏం వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఆనియన్స్, టమోటా, ఒక ఆనియన్ ఒక టమోటా కట్ చేసుకొని వేసి పెట్టేసుకోవాలి. ఆ రెండు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, నేను ముందుగా అయితే వేయనండి కరివేపాకు, ఎందుకో నాకు ఆ ఫ్లేవర్ వెళ్ళిపోతుంది అనిపిస్తుంది. అందుకని కొంచెం ఈ వేరే ఏమైనా వెజిటబుల్స్ ఉంటే అవి వేసిన తర్వాత వేస్తాను. అప్పుడైతే అవి బ్లాక్ కాకుండా అలాగే గ్రీన్గా ఉంటాయి. అవి రెండు టమాటా కూడా వేయాలి. టమాటా కూడా బాగా వేగిపోవాలండి, మెత్తగా అయిపోవాలి. అవి వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆ మసాలా రెడీ చేసుకున్నాం కదండి మసాలా పేస్ట్, అది వేయాలండి. అది వేసిన తర్వాత మసాలా పేస్ట్ కూడా మనము బాగా వేపుకోవాలి. అది మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. మాడిపోతే ఆ టేస్టే చేంజ్ అయిపోతుంది కదండి. అందుకని సో మన దగ్గరుండి మంచిగా బాగా కలుపుకొని, ఇలా చూసారు కదా, ఆయిల్ అయితే మనకి బయటకు కనిపించాలి కొంచెం, అలా విధంగా కలుపుకొని తర్వాత మష్రూమ్స్ వేసేసేయాలి. మష్రూమ్స్ అంతా కలుపుకున్న తర్వాత మష్రూమ్స్లో ఉండే వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిస్తాయి. ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనకి ఎన్ని కావాలో అంత వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్లోనే మీరు వాటర్ వేసేస్తే అది వాటర్ వాటర్గా ఉంటుంది, మంచిగా ఉండదు తినడానికి. సో ఫస్ట్లోనే వాటర్ వేయద్దండి, దీంట్లో నుంచి వాటర్ వస్తాయి, దానికోసం మీరు వెయిట్ చేయండి కొంతసేపు. ఒక 10 మినిట్స్ కంతా దాంట్లో ఉండే వాటర్ అయితే వచ్చేస్తాయి. మీకు ఇష్టం అనుకుంటే వాటర్ వేయకోకుండా కూడా సరిపోతుందండి, దాంట్లో వచ్చే వాటర్తోనే మనకి బాగుంటుంది. కాకపోతే కొంచెం మనకి వాటర్గా కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళైతే కొంచెం వాటర్ వేసుకొని మీకు ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలనుకుంటే అంత కన్సిస్టెన్సీ వరకు ఉంచుకొని ఉడికించుకోండి. అంతే అండి, సింపుల్గా ఉండే మష్రూమ్ కర్రీ అయితే మనకి రెడీ అయిపోతుంది. దీంతో మనం ఏ దాంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. నార్మల్ వైట్ రైస్లోకైనా, చపాతీలోకైనా, ఏ దాంట్లో రొట్టెల్లోకైనా, బిర్యానీలోకైనా, ఏ దాంతో తిన్నా మీకు చాలా అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. చూడండి లాస్ట్లో అయితే ఈ విధంగా మనం కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. చూడండి నేనైతే ఈ కన్సిస్టెన్సీకి ఆపేసాను. మీరు ఇంకా కొంచెం గట్టిగా కావాలనుకున్నా, కొంచెం వాటర్ కావాలనుకున్నా మీకు నచ్చిన విధంగా మీరు చేసుకోండి. లాస్ట్లో అయితే మీకు బిర్యానీ ప్లస్ నేనైతే మామూలు cooker biryani plus mushroom masala curry చేసుకున్నాం మేము. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. Thank you.